అంతర్జాతీయ మానవ హక్కుల న్యాయ సేవా మండలి ఆధ్వర్యంలో కలకత్తాలో వైద్య విద్యార్థి అత్యాచార ఘటనలో నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ జాతీయ ఆర్గనైజింగ్ చైర్మన్ ఉరగంటే సుబ్బారావు పిలుపుతో విజిలెన్స్ కమిటీ జాతీయ కార్యదర్శి భాగం స్వాతి సుధాకర్ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట ఆర్గనైజింగ్ కార్యదర్శి కె రాజ్ కుమార్ సంయుక్త ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు ఈ భాగంగా స్వాతి సుధాకర్ మాట్లాడుతూ విధి నిర్వహణలో ఉన్న యువ వైద్యరాలిపై జరిగిన అత్యాచారం జరిగిన తీరు రోజురోజుకి ఇలాంటి సంఘటనలపై వస్తున్న విషయాలు దృశ్య ఈ ఉదంతం ఏదైతే ఉందో దేశం కదిలించిందని ఇలాంటివి మరల పునరావృతం కాకుండా న్యాయ వ్యవస్థలో మరిన్ని కఠినమైన సెక్షన్లు తీసుకువచ్చే త్వరతరగతిన శిక్ష అమలు పరిచే విధంగా నూతన సవరణ మార్పులు తీసుకురావాలని తల్లిదండ్రులు తమ పిల్లలకు చిన్ననాటి నుంచే సమాజం పట్ల స్త్రీల విషయంలో విలువలతో కూడిన మనిషిని బోధించాలని డిమాండ్ చేశారు పుట్టడానికి కారణమేనా అది మరమస్థానం కాదు మనం జన్మించిన కొన్ని జన్మస్థానం ఈ రోజుల్లో ఒక మానవ మృగం అంటే మగజాతి మృగం ఇది తెలుసుకోలేకపోతుంది స్త్రీ అనే మహిళా శక్తి లేకపోతే ఈ రోజు మగవాడు అనేవాడు భూమి మీద ఉండడు రెండోది ఏంటంటే సమాజంలో స్త్రీల పట్ల వివక్ష గురికారానికి మొట్టమొదటి పునాది తల్లిదండ్రుల దగ్గర నుంచే పడుతుంది ఒక కుమారుడు ఒక కూతురు ఉన్నదనుకో ఉమ్మా అరకులో నీకు ఎందుకమ్మా అరకులో దూరంగా ఉండమ్మా అబ్బాయి అబ్బాయి అంటే అమ్మాయికి అబ్బాయికి వ్యత్యాసం చూపిస్తున్నారు చూపిస్తున్నారు ఇది ప్రభావం పడి సమాజం ఎదిగిన తర్వాత స్త్రీ అంటే ఒక అమల ఎందుకు పనిగ్రానవారు వంట రెండు కుందరే బాగా కలుగుతుంది బలహీనులు అనే భావన కలుగుతుంది ఈ రోజుల్లో మన సమాజంలో భూమిపై నుంచి అంతరిక్షంలోకి వెళ్ళి అంతరిక్షంలో ఏముందో తెలుసుకుంటున్నాం సముద్రం అడుగుకెళ్ళి సముద్ర భూగర్భం ఏముందో తెలుసుకుంటున్నాం కానీ ఒక స్త్రీ యొక్క విలువ తెలుసుకోలేకపోతున్నాం స్త్రీ కనబడినట్ని అత్యాచారం చేయాలి చంపాలి అనే ఆలోచనే కానీ మన ఇంటిలో మన అక్క చెల్లి అమ్మ ఎలా చూస్తున్నామో ఏ భావంతో చూస్తున్నాము సమాజంలో బయటకెళ్ళిన తర్వాత ఆ భావం చూపలేకపోతున్నాం కారణం ఏంటంటే నేను మగాడిని నేను ఏదైనా చేస్తానని ఆలోచన వస్తుంది తప్ప మారాలని ఆలోచన సమాజం మారని కోరుకుంటాం కానీ మారాల్సిన సమాజం కాదు మొట్టమొదటిగా అగాత్యాలు చేయాలి అధ్యయనం చేయాలి చంపాలి హింస చేయాలి ఆలోచన మారాలి ఆలోచన మారితే సమాజం మారుతుంది సమాజం మారితే నీవు మారుతావు నీవు మారితే నీ పిల్లలు పొద్దున్నే అది మంచి పొందిస్తావు కాబట్టి నేను ఒకటే చెప్తున్నా ఏదైతే అత్యంత పాశంగా భారతదేశంలో ఉన్న దుత రాష్ట్రం చూడండి గుడ్డు నేత్రాలతో కుమారుల్ని ఎలాగైతే పాడు చేశాడో తల్లి కూడా కళ్ళు కూడా గుడ్లు కళ్ళ కళ్ళకి నల్ల కట్టుకొని గుడ్డ కొట్టుకొని కుమారులు పాడు చేసిందో ఆమె అడిగింది శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి కృష్ణ నీ వల్లే కదా వంద మంది కుమారులు చనిపోయారు నా వల్ల కాదు కుమారులు చనిపోయింది నీవే అన్నాడు శ్రీకృష్ణుడు ఎందుకంటే ఆ రోజు నేను కుమారుడు చేసిన ప్రతి తప్పుదాన్ని ఖండించి ఉంటే ఈ రోజు నీ కుమారులు చనిపోరని చెప్పింది అలాగే ప్రతి తల్లిదండ్రులు కూడా వారి పిల్లలకి చిన్నప్పటి నుంచి మగ పిల్లలకి చెప్పండి సమాజంలో ప్రతి స్త్రీని అక్క చెల్లి అమ్మలో చూడండి ఆలోచన అని చెప్పండి అలాగే ఈరోజు మేము ఈ వైద్య విజయాలకి ఏదైతే అన్యాయం జరిగిందో అత్యాచారంలో భాష చంపబడ్డదో ఆమెకు న్యాయం చేయాలని కోరుకుంటానో ఏ ఖండిస్తున్నాం ఇది మళ్ళీ పునరావృతం కాకుండా ప్రతి ఒక్కరు కూడా స్పందించి తక్షణమే వీ డోంట్ వాంట్ లాంగ్ జస్టిస్ వీ వాంట్ పనిష్మెంట్ కావాలి మాకు నిందితుల్ని త్వరగా చార్జ్షీట్ దాఖలు చేసి మేము అంతర్జాతీయ మానవ హక్కుల న్యాయమండలి సమక్తి ద్వారా మేము తెలియపరుస్తున్నాం ఇప్పుడు తెలుసు పరిస్థితి జరిగి ఎన్ని రోజులు అయిందండి డేస్ అయిపోయింది కానీ మనకు ఎక్కడ కూడా ఏది స్పందన లేదు అలాగే ప్రొలాంగ్ చేస్తూనే ఉన్నారు కానీ మనం గమనించినట్లయితే రోజుకొక రోజుకొక ఇష్యూ చెప్తున్నారు ఇలా జరిగింది అలా జరిగిందని సో రోజు రోజుకి మారిపోతూ ఉంది కనుక ఈ హ్యూమన్ రైట్స్ తరఫు నుంచి మేము కోరుకునేది ఏంటంటే ఎవడైతే ఈ పని చేశాడో తక్షణమే వాళ్ళు శిక్షించాలని కోరుకుంటున్నాను నా ఈ మార్పు ముగిస్తున్నాను థ్యాంక్ యూ